నమస్తే నో బ్యాచులర్ బ్రదర్స్. ఒరి వీసిన బట్టింద్ర దేంతో కూర తెచ్చిందని తిట్టుకోబాకండి. మా ఫ్రెండ్స్ మా రూమ్ కి వస్తున్నారని వాళ్ళ కోసం మంచి నాటుకోడి అయితే కొట్టుకుని వచ్చిన. దీంతో పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పులుసు పెడుతున్నా. ఎడ చేస్తున్నానో చూద్దామండి. ఫస్ట్ ఈ నాటుకోడి కూరకి ఉప్పు కారం పసుపు పట్టిద్దాం. ఇప్పుడు ఈ కుండలో అయితే పులుసు పెడదాం. సరిపడా నూనె పోసుకుందాం. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. రెండు ఎర్రగడ్డలు సన్నంగా తరుక్కొని వేసుకుందాం. కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. ఒక రొంత అల్లం పేస్ట్. తిరగమాత బాగా ఏగిపోయింది. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న నాటుకోడి చికెన్ అయితే వేసుకుందాం. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకుని బాగా ఉడకనిచ్చుకుందాం. నాటుకోడి ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టింది. ఇప్పుడు ఒక రొంత ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి. కూర కొత్త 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 ఉడుకుతుంది. ఫైనల్ గా కొత్తిమీర వేసుకుని దింపుకుందాం. మా ఫ్రెండ్స్ కోసం చేసిన పల్లెటూరు నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ ముక్కు చూడండి పొగలు కక్కు తెట్టుందా. అబ్బబ్బబ్బబ్బబ్బా. అచ్చం మా ఇంట్లో మా అమ్మ చేసినట్టే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.